లవ్ అండ్ పీస్ మినిస్ట్రీస్ వారి Universal Bible College సమర్పించి ఆధ్యాత్మిక కార్యక్రమాలను మీ కుటుంబంలోనికి ఆహ్వానించినందుకు ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మరొకసారి మీ పాద సన్నిధి చేరి మీ లేఖన సత్యాలను ధ్యానించాలని ఆశ కలిగి ఉంటుండగా మీ సత్యములు మాకు తెలియపరిచి మమ్మను సత్యమార్గంలో నడిపించగలరని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు జన్మ పాపమా కర్మ పాపమా అనే అంశమును గూర్చి మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ అంశము చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే పాపము యొక్క తీవ్రతను గూర్చి తెలియజేస్తూ బైబిల్లో ఏమని వ్రాయబడిందంటే, యెషయా గ్రంథము 59వ అధ్యాయము 1-2 వచనములలో, రక్షింపనేరక వినునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు, విననేరక వినునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చును, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచును కనుక ఆయన ఆలకింపకున్నాడు. ఇక్కడ ఈ వచనాలను పరిశీలన చేసినట్లయితే మనిషిని దేవునిని వేరుపరిచే గొప్ప శక్తిగా పాపము మనకు కనిపిస్తూ ఉంది. ఈ పాపము దేవునికి మనుషునికి మధ్యలో ఒక అడ్డు గోడగా ఉండి మనిషిని దేవుని నుండి పూర్తిగా వేరు చేస్తూ ఉంది. కాబట్టి దేవుని నుండి మనిషిని పూర్తిగా వేరు చేసే ఈ పాపమును తొలగించుకోపోయినట్లయితే ఈ పాపము మనిషిని శాశ్వతంగా దేవుని నుండి వేరు చేస్తూ ఉంది. కాబట్టి ఈ పాపమును తొలగించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. ఈ పాపమును తొలగించుకోవాలంటే ఏం చేయాలి? మొట్టమొదటిగా పాపము అంటే ఏమిటో తెలుసుకోవాలి. ఈ పాపము అంటే ఏమిటి? పాపము మనిషికి ఎలా కలుగుతుంది? పాపము ఎప్పుడు ఆరోపించబడుతుంది? ఒక వ్యక్తి పాపిగా ఎప్పుడు తీర్చబడతాడు? మొదలైన విషయాలను గూర్చి మనము తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ పాపమును తొలగించుకునే అవకాశం కలుగుతుంది. కాబట్టి మొట్టమొదటిగా అసలు పాపము అంటే ఏమిటి, ఈ పాపము ఎలా కలుగుతుంది అనే విషయాలను గూర్చి పరిశీలన చేద్దాం. ఈ విషయమును గూర్చి యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనంలో చక్కగా వ్రాయబడింది. పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును కనుక ఆజ్ఞాతిక్రమమే పాపము.
పాపము అనగా ఆజ్ఞను అతిక్రమించడమే పాపము. పాపము అంటే ఏమిటో తెలుసుకున్నటువంటి మనము పాపము ఎలా కలుగుతుంది, ఒక వ్యక్తి ఎప్పుడు పాపిగా తీర్చబడతాడు, ఒక వ్యక్తికి ఎప్పుడు పాపము ఆరోపించబడుతుంది అనే విషయాలను కూడా మనం పరిశీలన చేద్దాం. ఇదే వచనములో యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనములోనే పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము అన్నారు. కాబట్టి ఒక వ్యక్తి ఎప్పుడైతే ఆజ్ఞను అతిక్రమిస్తాడో అప్పుడు మాత్రమే ఆ వ్యక్తికి పాపము ఆరోపించబడుతుంది. ఆ వ్యక్తి ఆజ్ఞను అతిక్రమించకపోతే ఆ వ్యక్తికి పాపము ఆరోపించబడదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మనకు అనేకమైన నియమాలు ఉంటాయి. నడిచేటప్పుడు రోడ్డుకు ఎడమవైపునే నడవాలి, స్కూటర్ మీద వెళ్ళేటప్పుడు ఇద్దరి కంటే ఎక్కువ ప్రయాణం చేయకూడదు, మితిమీరిన వేగంతో ప్రయాణం చేయకూడదు అని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. మనము కనుక ఆ నియమ నిబంధనల ప్రకారము అనుసరిస్తే మనకు ఏ విధమైనటువంటి పెనాల్టీ ఉండదండి. అలా కాకుండా రోడ్డుకి కుడివైపున ప్రయాణం చేస్తూ, స్కూటర్ మీద ఇద్దరు కంటే ఎక్కువ మంది ప్రయాణం చేస్తూ మితిమీరిన వేగంతో మనం ప్రయాణం చేసినట్లయితే తప్పనిసరిగా మనము అపరాధ రుసుము చెల్లించాల్సి ఉంటుందండి, పెనాల్టీ. కాబట్టి ఆజ్ఞను అతిక్రమించినప్పుడే మనకు పాపము ఆరోపించబడుతుంది తప్ప ఆజ్ఞను అతిక్రమించినట్లయితే మనకు ఎంత మాత్రమును పాపము ఆరోపించబడదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అలాగే యాకోబు పత్రికలో కూడా చెబుతూ ఉన్నాడండి పాపం ఎలా కలుగుతుంది అని. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 17వ వచనంలో మేలైనది చేయనెరుగుయు అలాగూ చేయని వానికి పాపము కలుగును. మేలైనది చేయనెరుగుయు తెలిసి ఇది సత్యము, ఇది అసత్యము, ఇది చేయాలి, ఇది చేయకూడదు, ఇది న్యాయము, ఇది అన్యాయము అని మంచి చెడ్డల వివేచన తెలిసి ఉన్నప్పటికీ, ఆ తెలిసి ఉన్నప్పటికీ కూడా దానిని చేయకపోతే, అనగా ఇది కూడా ఆ ఆజ్ఞను అతిక్రమించడం లాంటిదే. కాబట్టి మేలు చేయనెరిగియు అలాగూ చేయని వానికి పాపము కలుగుతుంది. అనగా